హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో వినాయక చతుర్థి స్పెషల్ ప్రసాదాలైన bellam averi kudumulu, ఉండ్రాళ్ళు,మోదకాలు ఒకే పిండితో ఈజీగా చాలా తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా తడి బియ్యం పిండిని అయితే రెడీ చేసుకోవాలండి. దానికోసం ఒక గిన్నె తీసుకొని అందులోకి రెండు గ్లాసుల బియ్యం పోసుకొని అందులో వాటర్ పోసి రెండు మూడు సార్లు బాగా కడిగిన తర్వాత మళ్ళీ వాటర్ పోసుకొని ఒక రాత్రంతా నానబెట్టుకోవాలి. లేదంటే పన్నెండు గంటల పాటు నానబెట్టుకోవాలండి. మార్నింగ్ అయిన తర్వాత చూడండి, బియ్యం చక్కగా నానిపోయాయి. ఇప్పుడు మరొకసారి బాగా కడిగి ఈ బియ్యాన్ని ఒక కాటన్ క్లాత్ మీద అరగంట సేపు ఆరబెట్టుకోవాలి. ఈలోపు ఒక బౌల్ తీసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు వేసుకొని అందులో వాటర్ పోసి ఒకసారి బాగా కడిగిన తర్వాత మళ్ళీ వాటర్ పోసుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోండి. చూడండి, ఇందులోని వాటర్ అంతా డ్రై అయిపోయి ఈ రైస్ అయితే కొంచెం చమ్మగా ఉంటాయండి. ఇప్పుడు వాటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న బియ్యాన్ని ఒక వెడల్పాటి ప్లేట్లో జల్లెడ పెట్టుకొని అందులో వేసేసుకొని జల్లెడ పట్టుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల పిండి అనేది అడుగు ప్లేట్లోకి వెళ్తుందండి. ఈ జల్లెడలో రవ్వ మాత్రమే మిగులుతుంది. ఇలాగ బియ్యాన్ని అంతటిని రెండు మూడు సార్లుగా గ్రైండ్ చేసుకొని జల్లించుకోవాలి. చూసారా, జల్లెడలో ఉన్నదంతా రవ్వ అండి. ఈ రవ్వతో మనం రవ్వ ఉండ్రాళ్ళు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రవ్వను పక్కన పెట్టేసుకుందామండి. అడుగు ప్లేట్లో ఉన్నదంతా కూడా బియ్యం పిండి అండి. ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఈ బియ్యం పిండి అనేది డ్రై అయిపోకుండా ఇలా చేత్తో అదుముకొని పైన కాటన్ క్లాత్తో కవర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని వేడి చేసుకోండి. నెయ్యి వేడైన తర్వాత అందులోకి రెండు టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరి తురుము వేసుకొని వేయించుకోవాలి. పచ్చి కొబ్బరికి పైన ఉన్న బ్లాక్ పార్ట్ అనేది తీసివేసి తురుముకోవాలండి. ఇప్పుడు అందులోకి ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని వేయించుకోవాలి. ఇలా రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత అందులో ఒక కప్పు నిండుగా వాటర్ పోసుకొని కలుపుకోవాలండి. నెక్స్ట్ అందులో చిటికెడంత సాల్ట్ వేసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే వాటర్ వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు నిండుగా బెల్లం తురుము లేదా బెల్లం పొడి వేసుకొని కలుపుకోవాలి.
నెక్స్ట్ అందులో ఫ్లేవర్ కోసం ఒక పావు స్పూన్ యాలకుల పొడి వేసుకొని కలుపుకోవాలి. బెల్లం కరిగి బాగా మరుగుతూ ఉన్నప్పుడు అందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న తడి బియ్యం పిండిని ఒక కప్పు నిండుగా తీసుకుని వేసుకోవాలండి. మొత్తం ఒకేసారి వేసేయకుండా ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఎలాంటి ఉండలు లేకుండా మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పిండి అంతా కూడా దగ్గరకు అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. మనం ఈ kudumulu ఉండ్రాళ్లను పొడి బియ్యం పిండితో కూడా తయారు చేసుకోవచ్చు. కానీ తడి బియ్యం పిండితో చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయండి. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న పిండితో మనకు నచ్చిన షేప్లో kudumulu చేసుకోవచ్చండి. దానికోసం ఒక ఆకు కానీ కవర్ కానీ తీసుకొని కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని కొంచెం పిండిని తీసుకొని ఇలా రౌండ్గా ఫ్లాట్గా ఒత్తుకున్నామంటే ఒక షేప్లో kudumulu అయితే రెడీ అవుతాయండి. నెక్స్ట్ మరి కొంచెం పిండిని తీసుకొని ఇలాగా రౌండ్ బాల్ లాగా చేసుకొని ఫింగర్స్తో గట్టిగా ప్రెస్ చేసామంటే వేరొక షేప్లో kudumulu తయారవుతాయి. తర్వాత ఇంకొంచెం పిండిని తీసుకొని ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకున్నామంటే ఉండ్రాళ్ళు కూడా రెడీ అయిపోతాయండి. నెక్స్ట్ ఇలా మోదకాలు చేసుకునే మౌల్డ్ తీసుకొని ఫస్ట్ ఒకసారి నెయ్యి అప్లై చేసుకొని మనం రెడీ చేసుకున్న పిండిని ఫిల్ చేసుకోవాలి. ఈ మౌల్డ్లోకి పిండిని ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత గట్టిగా ప్రెస్ చేయాలండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసివేయాలి. అంతేనండి, చాలా ఈజీగా మోదకాలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకే పిండితో మీకు నచ్చిన kudumulu ఉండ్రాళ్ళు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటిని ఆవిరి మీద ఉడికించుకోవాలి. దానికోసం ఇడ్లీ ప్లేట్స్ తీసుకొని వాటిలోకి ఇలా రావి ఆకులను పెట్టుకొని వాటిపైన మనం రెడీ చేసుకున్న kudumulu ఉండ్రాళ్ళను అమర్చుకోవాలి. ఇలా రావి ఆకుల్లో ఉడికించుకోవడం వల్ల రావి ఆకుల్లో ఉండే ఔషధ గుణాలన్నీ ఈ కుడుములకు పడతాయండి. ఈ రావి ఆకుల్లో మన శరీరంలోని రోగనిరోధక శక్తిని పెంచే యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయండి. అంతేకాకుండా మన బాడీలోని కొలెస్ట్రాల్ని తగ్గించి వెయిట్ లాస్ అవడానికి కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. ఇలా చెప్పుకుంటూ పోతే రావి ఆకుల్లో అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. ఇప్పుడు వీటిని ఉడికించడానికి ఇడ్లీ పాత్రలో అడుగున ఒక గ్లాస్ వాటర్ పోసుకొని ఆ వాటర్ మరుగుతూ ఉన్నప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ఇడ్లీ ప్లేట్స్ స్టాండ్ని ఇందులో పెట్టేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పది నుండి పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాలు అయిన తర్వాత మూత ఓపెన్ చేసి ఇడ్లీ స్టాండ్ని బయటకు తీసి ఐదు నిమిషాలు అలా వదిలేయాలండి.
ఐదు నిమిషాలు అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని ఆ గణనాథుడికి నివేదన చేయండి. అంతేనండి, చాలా తక్కువ టైంలో ఈజీగా ఒకే పిండితో kudumulu, ఉండ్రాళ్ళు, మోదకాలు ప్రిపేర్ చేయడం. మరి ఈ స్టైల్లో మీరు కూడా ఈ వినాయక చవితికి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.